ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ బాబా వారి పాదపద్మములకు శతసహస్ర కోటి పాదాభివందనలు అర్పించుకుంటూ, నా పేరు ఈశ్వర్రావు. నేను సత్యసాయి సేవా సంస్థల్లోకి 2005 సంవత్సరంలో రావడం జరిగింది. ఇది మా ఫ్రెండ్ అయినటువంటి సురేంద్రనాథ్ గారి ద్వారా నేను ఈ సత్యసాయి ఆర్గనైజేషన్లో రావడం జరిగింది. అది ఎలా అంటే, మేమిద్దరం కలిసి చేసేవాళ్ళం వర్కు. అందులో భాగంగా ఇక్కడ కార్ఖానాలో మేము అతను ఇద్దరం కలిసి వర్క్ చేసేవాళ్ళం. దాన్ని అక్కడి నుంచి ఒకరోజు కళ్యాణ్ సింగ్ గారి ఇంట్లో భజన జరుగుతుంది, ఇలా స్వామి భజన అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఒకరోజు వచ్చి భజన అటెండ్ అయ్యాం అంతే. ఆ రోజు మంచిగా అనిపించింది. అంతకుముందు కూడా స్పిరిచువల్గా కొంచెం మా అమ్మ ఎమ్మడి నేను వెళ్ళడం నాకు కొంచెం అలవాటుగా ఉండేది కాబట్టి ఈ ఆర్గనైజేషన్లో ఈ భజన కార్యక్రమాలు, ఆ తర్వాత సేవా కార్యక్రమాలను మెల్లగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాలు, భజన కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేస్తూ నేను అప్పుడు గాంధీనగర్లో ఉండేవాడిని. అంతకుముందు నాకు స్వామి ఆర్గనైజేషన్ గురించి అసలు ఏమీ తెలియదు. అలా స్వామి నన్ను ఈ ఆర్గనైజేషన్లో కాలు పెట్టిన తర్వాత అలా అలా అంచెలంచెలుగా నన్ను లాగాడు. 2004లో నేను ఇక్కడ భజనలోకి వచ్చేవాడిని. 2005లో నేను గాంధీనగర్ నుంచి ఇక్కడికి అల్వాల్కు కంప్లీట్ షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇక అప్పటి నుంచి అల్వాల్ సమితిలో ఒక మెంబర్గా, ఒక డిఓటీగా, ఒక సేవాదలుగా నేను కంటిన్యూ అయ్యాను. మరి అప్పట్లో 2005లోనే నేను ఫుల్ఫిల్గా ఆర్గనైజేషన్లోకి రావడం జరిగింది. అదే సంవత్సరం ఫస్ట్ సేవకు నవంబర్లో మేము పుట్టపర్తికి కూడా పంపించడం జరిగింది. అంతవరకు నేను పుట్టపర్తికి కూడా వెళ్ళలేదు ఎప్పుడు కూడా. ఫస్ట్ టైం వెళ్ళంగానే నాకు సేవ శ్రీనివాస గెస్ట్ హౌస్లో సేవ ఇచ్చాడు స్వామి కూడా. ఆ సంవత్సరం ఎల్వి స్టేడియంలో స్వామి కార్యక్రమం కానీ బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. కాబట్టి స్వామి దివ్య అనుగ్రహ ఆశీస్సులు, స్వామి దర్శనం కూడా మాకు చాలా గొప్పగా జరిగింది ఆ సంవత్సరం. మరి అదే దానిగా సమితిలో యాక్టివిటీస్లో కానీ సేవా కార్యక్రమంలో కానీ నేను ఒక డిఫెన్స్ పర్సన్ను, నేను రిటైర్డ్ డిఫెన్స్ కాబట్టి మాకు ఆర్గనైజేషన్కు ఆ డిసిప్లిన్ పరంగా చాలా చక్కగా అనుబంధం మాకు కుదిరింది. ఎందుకంటే ఆర్మీలో ఒక డిసిప్లిన్గా మేము ముందుకెళ్తాం కాబట్టి అదే డిసిప్లిన్ మా కొనసాగింపుగా ఆర్గనైజేషన్లో కూడా మాకు చాలా చక్కగా సపోర్ట్ ఉన్నది. మాకు నచ్చింది, అదే కంటిన్యూ అవుతూ ఆర్గనైజేషన్లో ఒక యాక్టివ్ సేవాదలుగా చేస్తూ చేస్తూ అలాగే కొనసాగింపుగా వచ్చాం. మరి ఒక ఐదారుగురు కన్వీనర్ల కింద మనం సేవాదలుగా చేస్తూ వచ్చి స్వామివారి అనుగ్రహ ఆశీస్సులతో 2019 జనవరి నుంచి స్వామివారు ఒక గొప్ప అవకాశం, గొప్ప సేవను నాకు అందించి నన్ను కన్వీనర్గా చేసినందుకు స్వామివారికి సదా కృతజ్ఞతగా ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి నిజంగా చెప్పాలంటే నేను కన్వీనర్గా అయ్యే హక్కు కానీ అది నాకు లేదనే నేను అనుకున్నాను. నేను ఈరోజు ఈ వాగ్దాటిగా ఇలా మాట్లాడుతున్నానంటే that is Swami. Mic పట్టుకుంటే నాకు చేతిలో వణికేది, మాట నోట్ల నుంచి వచ్చేది కాదు.
నిజంగా చెప్పాలంటే పేరెంట్స్ మీటింగ్కు మా మిస్సెస్ని పంపించేవాడిని, ఆ ప్రిన్సిపాల్తో కూడా నేను మాట్లాడలేకపోయేవాడిని. అలాంటిది స్వామి ఈరోజు స్వామి ముందు ఇంతమంది పెద్దల సమక్షంలో నేను ఇలా మాట్లాడుతున్నానంటే that is Swami miracle. Swami ఇచ్చినటువంటి బ్లెస్సింగ్స్తోన 2019 జనవరి నుంచి స్వామి కన్వీనర్ బాధ్యతలు నాకు ఇచ్చాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్వామి సేవలో చక్కగా చేసుకుంటూ నాకు తోచినంతగా నా శక్తి ఉన్నంతగా అందరినీ కలుపుకొని అల్వాల్ సమితి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రయత్నంగా నేను చేస్తున్నాను. అందులో భాగంగా సమితి యాక్టివిటీస్లో ముఖ్యంగా మనకు స్పిరిచువల్ కానీ, సేవాదళ కోఆర్డినేషన్, సేవాదళ యాక్టివిటీస్ కానీ, ముందుగా స్పిరిచువల్ విభాగానికి వచ్చినట్టయితే ప్రతి గురువారము, ప్రతి ఆదివారము, గురువారం నాడు ఇప్పుడైతే ప్రస్తుతానికి నగర సంకీర్తన ప్రతి గురువారం నగర సంకీర్తన జరుగుతుంది. సాయంకాలము 5:30 గంటల నుంచి లలితా సహస్రనామం, 6:20 నుంచి భజన వేదము భజన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా సండే కూడా ఈ కార్యక్రమము వీక్లీ 2 డేస్గా మేము కంటిన్యూ చేస్తూ ప్రతి గురువారం ప్రతి ఆదివారం నగర సంకీర్తన మాత్రం ఓన్లీ గురువారం ఉంటుంది. ఈ కార్యక్రమాలు ఇలాగే స్పిరిచువల్ విభాగంలో తీసుకొని వెళ్తాము. మహిళలు కూడా 5:30కు వచ్చి లలితా సహస్రనామం కానీ చక్కగా ఒక గంట సేపు పారాయణం చేసి ఆ తర్వాత భజన స్టార్ట్ చేస్తాం. ఇది పరంపరగా కొనసాగుతూ జరుగుతూ వస్తుంది. మరి అదేవిధంగా సేవ యాక్టివిటీస్లో నారాయణ సేవలు అల్వాల్ సమితిలో ప్రతి సాటర్డే అంటే 1, 2, 3 3 సాటర్డేలు నారాయణ సేవ జరుగుతుంది. ఒక 4th Saturday మాత్రమే ఖాళీగా ఉంటుంది. అది కూడా చేస్తామని అన్నారు, కానీ కొంచెం వేరే వేరే యాక్టివిటీస్ వస్తుంటాయి కాబట్టి ఒక సాటర్డేని మేము అలా ఆపి ఉంచాము. మరి ఇందులో భాగంగా యూత్ పిల్లలచే ప్రతి సండే రుద్రాభిషేక కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఆదివారం ప్రతి ఆదివారం యూత్ విభాగానికి కూడా అది ఇవ్వడం జరిగింది. ఈ యాక్టివిటీస్లో ఇది రొటీన్గా చెప్పేటివన్నీ రొటీన్గా ఎవ్రీ వీక్ రొటీన్గా ఉంటుంటవి. మరి అదే విధి కాకుండా మన డిస్టిక్ ప్రోగ్రామ్స్ కూడా, ఇది డిస్టిక్ హెడ్ క్వార్టర్ కాబట్టి మా డిస్టిక్ ప్రోగ్రామ్స్ కానీ, స్టేట్ నుంచి వచ్చే ప్రోగ్రామ్స్ కానీ, మరి మహిళలచే చేయబడిన డిస్టిక్ వరలక్ష్మి వ్రతాలు కానీ, ఇంకా ఏమైనా యాక్టివిటీస్, ఇంకా బాల వికాస్ ప్రోగ్రామ్స్ కానీ, ఇక్కడ స్టేటు యూత్ సేవా యాక్టివిటీస్ కానీ, లేకపోతే మీటింగ్స్ కానీ అన్నీ ఇది హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ అన్నీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అన్నిటికీ మనకు స్వామి సమక్షంలో ఇప్పుడు ఒక హెడ్ క్వార్టర్గా ఉండి మనకు ఒక ప్రెమిసెస్ ఉంది కాబట్టి అన్నిటికీ అల్వాల్ సమితి ముందుకు వచ్చి ఈ యాక్టివిటీస్లో ప్రతి సభ్యుడు కూడా పాలు పంచుకుంటూ చక్కగా కార్యక్రమం స్వామి ఇచ్చిన కార్యక్రమాలను సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అదేవిధంగా మహిళా విభాగం కూడా మరి 19th మహిళా విభాగం తరపు నుంచి ఈ యాక్టివిటీస్ కానీ, హాస్పిటల్లో పెట్టే ఫ్రూట్స్ పంచడం కానీ, యాక్టివిటీస్ కానీ, మహిళా విభాగం ప్రత్యేకంగా ప్రతి మహిళా దినోత్సవం రోజున నగర సంకీర్తనం, సాయంకాలం భజన కార్యక్రమం స్పెషల్గా వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది. అదే మహిళల చేన వొకేషనల్ ట్రైనింగ్ కోర్సు పైన డిజాస్టర్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ సెంటర్ ఉంది. అందులో మహిళలకు కుట్టు మిషన్ల ప్రోగ్రాం అనేది 2 మంత్స్కు ఒక బ్యాచ్ చొప్పున ఒక బ్యాచ్కి 30 నుంచి 35 మెంబర్స్కు ఉచిత శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణలో ఇప్పటికే 6 బ్యాచ్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇది 7వ బ్యాచ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా నడుస్తుంది ఆ కార్యక్రమము. ఇది మండే టు సాటర్డే వరకు ప్రోగ్రాం ఉంటుంది. సండే రోజు హాలిడే ఉంటుంది. ఇది స్టేట్ వైజ్గా స్టేటు నా ఇన్ఛార్జ్ అయినటువంటి మాధవిలత గారికి కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది. స్టేట్ ఆధ్వర్యంలోనే డిస్టిక్ చేస్తూ సమితి కండక్ట్ చేస్తుంది ఈ కార్యక్రమాన్ని. ఇది కూడా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్గా తీసుకొని మహిళలు ప్రత్యేకంగా వాళ్ళే ఆ విభాగాన్ని విభజిస్తున్నారు. మరి అదేవిధంగా యూత్ సభ్యులకు వచ్చినట్టయితే యూత్ సభ్యులు ఇదివరకే చెప్పాను, ప్రతి ఆదివారం నాడు రుద్రాభిషేక కార్యక్రమంలో స్వామివారి సెంచరీ సెలబ్రేషన్లో భాగంగా 108 రుద్రాభిషేకాలు చేయాలని చెప్పి వారు నిశ్చయించుకున్నారు. ఇది కంప్లీట్ యూత్ చాటింగ్ చేస్తారు. వాళ్ళకి సపోర్టింగ్గా డివోటీస్ కూడా వెళ్తున్నారు. సుమారుగా ఒక రుద్రాభిషేకంలో 40 నుంచి 50 మంది మార్నింగ్ 7 to 8:30కి వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇందులో అందరూ పార్టిసిపేషన్ చేస్తున్నారు చక్కగా. మరి అదేవిధంగా యూత్కు గొప్పగా ఏంటంటే అల్వాల్ సమితిలో యూత్ చక్కగా పార్టిసిపేషన్ చేస్తూ ప్రతి నారాయణ సేవలో వాళ్ళే కుకింగ్ చేస్తూ ఒకరి మీద కాకుండా యూత్ సభ్యులు 3 నుంచి 4 చొప్పున ట్రెండ్ అయ్యారు. కుకింగ్ ఓన్గా కుకింగ్ చేసుకుంటూ ప్యాకింగ్ చేసి చుట్టుపక్కల ఉన్న ఏదైతే నారాయణలు ఉన్నారో ఒక 200 ప్యాకెట్లు వాళ్లకు ప్రతి సాటర్డే డిస్ట్రిబ్యూషన్ చేస్తూ వాళ్ళు పర్మనెంట్ ఈరోజు నారాయణ సేవ ఉంది, ఈరోజు సత్యసాయి ఆర్గనైజేషన్ వాళ్ళు మాకు ప్రసాదం ఇస్తారని చెప్పేసి వాళ్ళకి చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు ఈ మహాప్రసాదాన్ని వాళ్ళకి ఇస్తూ స్వామివారిది. అదే కాకుండా గోపాల్ నగర్లో ఉంటున్నటువంటి ఏదైతే మనం విద్యాజ్యోతి పథకం కింద స్కూల్ని అడాప్ట్ చేసుకున్నామో ఆ స్కూల్లో కూడా నారాయణ సేవ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అక్కడ సుమారుగా 95 మంది పిల్లలు ఉన్నారు. అక్కడ ఆ పిల్లలకు ఈ అడాప్ట్ చేసుకున్న దాన్ని బాగా ఇందులో భాగంగా నారాయణ సేవ కానీ, ఆ పిల్లలకు కావాల్సినటువంటి బాల వికాస్ కానీ, మరి అదేవిధంగా ఏదైనా నోట్బుక్స్ కానీ, మన చెప్పులు కూడా మహిళా విభాగం తరఫు నుంచే వాళ్ళకు చెప్పులు కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటుందో అక్కడ కంటిన్యూ వాళ్ళను మానిటరింగ్ చేస్తూ ఆ కార్యక్రమంలో పార్టిసిపేషన్ కూడా యూత్ సభ్యులు కూడా చేస్తున్నారు. ఇదే కాకుండా చుట్టుపక్కల ఉన్న డివోటీసే కాకుండా సమితి చుట్టుపక్కల వారిని కూడా కలుపుకొని రుద్రాభిషేకంలో వాళ్ళు ఇన్వాల్వ్ చేస్తూ పరిసర ప్రాంతాల్లో కూడా డివోటీస్ ఇళ్ళలోనే కాకుండా నాన్ డివోటీస్ ఇళ్ళల్లో కూడా రుద్రాభిషేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం సమ్మర్ క్యాంపు కూడా యూత్ పిల్లలచే నిర్వర్తించబడుతుంది. కానీ ఇది బాల వికాస్ సమ్మర్ క్యాంపు. అందులో ఏంటంటే సమ్మర్ క్యాంపు స్పెషల్గా హాలిడేస్ టైంలో పెట్టినప్పుడు బయటి స్కూళ్ళ పిల్లల్ని కానీ చుట్టుపక్కల పిల్లలు కానీ సుమారుగా 200 మంది పిల్లలతో ఒక సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇక్కడ. అందులో భాగంగానే అక్కడి నుంచి వచ్చిన పిల్లలే మనకు బాల వికాస్కు మంచి సపోర్ట్ అయ్యి బాల వికాస్ క్లాసు జరుగుతుంటాయి. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ ఇంకా కూడా ఏ అయితే కార్యక్రమాలు చేస్తున్నామో స్వామి అనుగ్రహ ఆశీస్సులతో మరి చక్కటి కార్యక్రమాన్ని స్వామి ఇచ్చిన అవకాశంగా భావిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ సదా సాయిరాం తెలియజేసుకుంటూ జై సాయిరాం.